లిక్కర్ సేల్స్ కేసులో మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తూ బెయిల్ ఇస్తూ ఏసీబీ న్యాయస్థానమే, అంటే ఇప్పటిదాకా ఏ కోర్టు అయితే ఆయనకి డినై చేసిన బెయిలు ఆ కోర్టే చేసినటువంటి కీలకమైన వ్యాఖ్యలను ఇక్కడ మిగిలిన వాళ్ళకి, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా బెయిల్ వస్తుంది అని నేను ఎందుకు చెప్తున్నాను, హెడ్డింగ్ కూడా అదే ఎందుకు పెడుతున్నామంటే, చేసినటువంటి వ్యాఖ్యలు కామెంట్లని నిశితంగా గమనించినప్పుడు ఇంకా మిగిలిన నిందితులని పక్కన పెడితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రోజు అంటే మన వాళ్ళు రాస్తుంటారు కదా, రంకెలేస్తున్నాడు, నేను నిర్దోషిని అని అరుస్తున్నాడు అని చెప్పేసి, ఆ అరుపుల్ని రంకెల్ని న్యాయమూర్తి గారి అబ్జర్వేషన్స్ని కనుక మనం మ్యాచ్ చేస్తే తొందరలోనే బెయిల్ వస్తుంది. ఎలాగూ అంటే ఫస్ట్ అసలు మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, ఆయన లేదంటే ఆవిడ, న్యాయమూర్తి గారు ఎవరనేది మనం ఎందుకు చెప్పాలి, కానీ ఈ కేసులో ప్రాసిక్యూషన్ ఏవైతే ఆధారాలు చెప్తుందో ఆధారాలు పనికిరావు, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ అవసరమైనటువంటి కేసులో one sixty one one sixty four స్టేట్మెంట్ల ఆధారంగా లేదంటే మరో సెక్షన్ ఆధారంగా ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగానే బెయిల్ ఇవ్వకుండా కేసుని మెయింటైన్ చేయటం, ఈయన మీద జైల్లోనే రిమాండ్ కంటిన్యూ చేయటం అనేది తగదు, కుదరదు. ఎందుకు అంటే ఈ యొక్క నిందితుడి మీద ఎలాంటి కేసులు లేవు. రాజకీయ కేసులు అంటే ఆయన ఏడేళ్లుగా లేదంటే పదేళ్లుగా రాజకీయ జీవితంలో ఉన్నాడు కాబట్టి ఒకటి రెండు రాజకీయ కేసులు ఉంటాయి, అదేమీ విచిత్రం కాదు. కేసుల్ని అంటే ఇక్కడ ప్రాసిక్యూషన్ తరఫున లాయరు ఈయన మీద కేసులు కూడా ఉన్నాయంటే కేసులు సహజం కాబట్టి, పైగా ఆయన మీద మనీ లాండరింగ్, కస్టమ్స్ ఎగవేత, చిన్నారులను వేధించిన కేసులు చూడండి, ఈ సెక్షన్స్ అన్నీ మెన్షన్ చేస్తూ ఇలాంటి కేసులు ఏమీ లేవు ఆయన మీద. సో సాక్షుల్ని బెదిరిస్తాడు, వాంగ్మూలాల్ని మారుస్తాడు, ప్రభావితం చేస్తారంటానికి కూడా ఆధారాలు లేవు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీ కస్టడీలో ఉంచేసుకున్నారు స్టేట్మెంట్స్ అన్నీ అని. మనం పదే పదే మొదటి నుంచి చెప్తున్నది, బెయిల్ ఎందుకు ఇస్తారు అంటే ఈ యొక్క ఏవైతే సాక్ష్యాధారాలు సేకరించామో అని చెప్తున్నారో అది పోలీసుల అధీనంలో ఉన్నాయి, సిట్ అధీనంలో ఉన్నాయి, అధికార పార్టీ వీళ్ళది కాదు. అలాంటప్పుడు ఇదే వాదనని ఎన్నాళ్ళు కొనసాగించగలదు ప్రాసిక్యూషన్ అని అదే న్యాయమూర్తి గారు అబ్జర్వేషన్ పరిగణలోకి తీసుకొని ఈ వ్యాఖ్యలు చేస్తూ మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చారు. సరే, ఈ బెయిల్ ఇచ్చిన సందర్భంగా బయట హంగామా చేశారు. ఇవన్నీ మామూలుగా ఏడుపు గుట్ట రాతలు ఉంటాయి, ఇక ఆంధ్రజ్యోతిలో రాసుకొచ్చారు చివర్లో పాపం. గతంలో ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి అప్పారావు వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు బయట ర్యాలీ చేస్తే డిఎస్పీ అప్పుడు నోటీసులు ఇచ్చారు, వీళ్ళకేమో ఇలా చేస్తున్నారు ఇదేంటని ప్రజలు జనాలు ప్రశ్నిస్తున్నారు అంట. వీడి ఏడుపు కొట్టు చూడండి, జనాలు ప్రశ్నించటం ఏంటి, జనాలకి పని లేదా? నువ్వు టీడీపీ విషయంలో అలా చేశారు, వీళ్ళ విషయంలో ఇలా ఎందుకు చేస్తున్నారని ఎవరిని ప్రశ్నిస్తారు? ఏ జనం ప్రశ్నిస్తారు? పోలీసులనా, కోర్టులనా, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళనా? అంటే నువ్వు ఏడవాలంటే ఏమైనా ఏడవచ్చు, పెళ్ళికి వెళ్ళినా కూడా ఏడుస్తాడు. అదే అదే ఒక మంత్రి గారి ఇంట్లో కుమార్తెను వివాహానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఆ సందడి ఎలా రాశారు? మనం అంతకుముందే చెప్పాం కూడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎలా ఏడుస్తారు, అదే వాళ్ళకి కావాల్సింటే ఎలా ఏడుస్తారు అని. ఇది ఎంచి చూపించడమే తప్పితే పలానా వాళ్ళు ఎగతాళి చేయటం ఏం కాదు. వీడు రాసేటప్పుడు కొద్దిగా మైండ్ పెట్టి రాస్తే అంబులెన్సులు ఆగిపోయాయట, నిన్న అంబులెన్సులు ఆగిపోయాయట, వీడి ఏదో ఏడుపు ఏడుపు. నువ్వు ఫోటో పెట్టు, ఫోటో పెట్టేసి ఇది వీళ్ళ ర్యాలీ ఆగిపోయిన ట్రాఫిక్ ఇది పెట్టు చాలా, వెంటనే జనానికి అర్థమైపోద్ది. మేము ప్రత్యేకంగా ఏడుపు కొట్టు ఏడుపు రాసుకుంటూ ఉంటా, నువ్వు అనుకున్న భావజాలం ఏం వెళ్ళదు, ఎరా మరి అప్పుడు ఎందుకు రాయలేదు అంటారు సింపుల్గా. నువ్వు రాయకుండా జస్ట్ నువ్వు విజువల్ మీడియాలో విజువల్ పెడితే చాలు, జనాలకు అర్థమవుద్ది. అంత తెలివి లేని వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఈ కేసు విషయానికి వస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఆయన ఏం చెప్తూ వస్తున్నాడు, ఏం వాదిస్తూ వస్తున్నాడు ఇన్ని రోజుల నుంచి? నా మీద ఎలాంటి కేసులు లేవు, నేను మద్యం తాగను, మద్యం చేయలేదు, వ్యాపారం చేయలేదు, గోశాల నిర్వహిస్తున్నాను అని బయట రంకెలు పెడుతున్నారు. లోపల కోర్టులో కూడా అదే వాదన వినిపిస్తున్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి గారి మాట్లాడిన మాటలు కానీ లేదంటే అబ్జర్వేషన్ కానీ చూసినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద నేర చరిత్ర ఉందా? ఉంటుంది. ఏం కేసులు? రాజకీయ ప్రేరేపిత కేసులు, మనీ లాండరింగ్ ఇలాంటివి ఉన్నాయా? లేవు. అలాంటప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ దశ అదవుతుంది. సింపుల్. దీనికి పోయి ఏదో జరిగింది అనుకోవాల్సినంత అవసరం లేదు. రాబోయే రోజుల్లో జరిగేది ఇదే ఉంటుంది మ్యాక్సిమం. కాకపోతే మనం ముందు చెప్పడానికి ఉండదు, మనం కాదు డిసైడ్ చేసేది, న్యాయమూర్తి గారు. ఆయన ముందుంచే ఆధారాలు, ఆయన అభిప్రాయాలు, ఆయన వీటన్నిటిని పరిగణనలు తీసుకొని ఆ ఇంట్రోస్పెక్ట్ మొత్తం ఇంట్రోస్పెక్షన్ కాదు, ఆ ఆధారాలన్నింటినీ పట్టుకొని న్యాయమూర్తి ఏం చేయబోతున్నాడు, ఆధారాల ఆధారంగా ఇస్తారు తీర్పు. ఆ తీర్పు ఏంటనేది మనం అంచనా వేయగలం, కానీ ఇదే జరుగుతుంది అని తమ్మునాయలు పెట్టలేం. నీకు మూడిందే మాండే అని, సెప్టెంబర్లో నీకు సినిమానే అని, అంటే ప్రాస కోసం యాస తపన. అక్టోబర్లో అయిపోయారని పెడతాడు ఈసారి. మరి భలే వచ్చింది కదా మనకి టైటిల్, అక్టోబర్లో అయిపోయారు అంతా మీరంతా అని. లీగల్కి పైగా వీళ్ళందరికీ మళ్ళీ లీగల్ ఆఫీసర్లు ఉంటారు ఈ పత్రికలకి ఛానళ్ళకి. ఒక్కొక్కడు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు, మా వాళ్ళని ఏమన్నా అంటే ఊరుకోం. ఈ కేసు ఎలాంటి కేసు అంటే అంటారు. ఈ కేసు ఎలాంటి కేసు అనేది న్యాయమూర్తి గారు చెప్పారు, అదే నేను చెప్పబోతుంది. ఈ కేసు తీవ్రమైన కేసు ఆధారంగా బెయిల్ నిరాకరించరు, ఉన్న ఆధారాలు మీరు ప్రవేశపెట్టిన ఆధారాలు సాక్ష్యాల ఆధారంగానే బెయిల్ ఇస్తాము అని. వెరీ బిగినింగ్లో మనం రెండు మూడు నెలల నుంచి ఇదే చెప్తున్నాం కదా. ముందు మీరు సెక్షన్లు పెట్టడం కాదు, భయంకరమైన సెక్షన్లు పెట్టడం కాదు, ఆధారాలు సింపుల్ ఆధారాలైనా సేకరించాలి. పైగా గూగుల్ టేక్అవుట్లు ఇవన్నీ కూడా పరిశీలన జరిగిపోయింది. జరిగిపోయినప్పుడు ఏమన్నారు, ఇది గందరగోళంగా ఉంది అన్నారు. ఈ గందరగోళం సుప్రీంకోర్టు వరకు కొనసాగుతుంది. గూగుల్ టేక్అవుట్ కానీ ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ని పట్టుకొని ఒక డ్రైవ్ చేస్తూ వెళ్ళి లోయలో పడ్డోడు ఉన్నాడు.
పెద్ద గుంతలో పడ్డోళ్ళు ఉన్నారు, సక్రమంగా వెళ్ళేవాళ్ళు ఉంటారు. కానీ దాన్ని ఎవిడెన్స్గా స్వీకరించలేము. అది ఒక నాకు తెలిసి కాంప్లిమెంటరీ ఎవిడెన్స్గా అయితే తీసుకుంటారేమో ఏమో మరి. అది కూడా న్యాయమూర్తి గారి విచక్షణ, వాదనల ఆధారంగా. ఇవన్నీ తెలియకుండా ప్రతి కామెడీ కామెడీనే కదా మరి వచ్చేస్తుంది. ఇప్పుడు వ్యక్తులుగా వాళ్ళ మీద ఎవరికి ద్వేషాలు ఉండవు కదా, నవ్వుకునే వాళ్ళకు కూడా వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి. చనిపోయిన వ్యక్తులు ఏదో ఆ తర్వాత రెండు మూడేళ్లకు జరిగిన పరిణామాలని వాళ్లే దగ్గరుండి చేయించారని, లేదు దగ్గరుండి నోట్ల కట్టలను లెక్కబెట్టినట్టు, ఇవన్నీ చిత్రీకరిస్తున్నప్పుడు హాస్యగాళ్ళుగా కేతిగాళ్ళుగా మిగిలిపోతూ ట్రోల్ అవుతూ ఉంటారు. పద్ధతిగా మాట్లాడే వాళ్ళని ట్రోల్ చేస్తారు. అట్లాంటప్పుడు ఇలా ఏది పడితే అది వెర్బల్ డయేరియాని వదిలే వాళ్ళని ఎందుకు వదులుతారు? సింపుల్. సో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ మీద మనం మొదటి నుంచి ఏదైతే ఆధారాల గురించి చెప్తున్నామో, అంటే రొడ్డ కొట్టుడుగా రెండే రెండు ఉంటాయి, బెయిల్ ఇస్తారు ఎవరు ఇస్తారు అనేవాడు గెలిచినట్టు కాదు, ఎవరు అనేవాళ్ళు ఓడిపోయినట్టు కాదు. ఇంకొక విషయము, ఇక్కడ తర్వాత దశలో ఒకవేళ ఆధారాలు కానీ ఇంకేదైనా ఎవిడెన్స్ కానీ దొరికినప్పుడు బెయిల్ రద్దు చేయాలి అని కోరవచ్చు అనేది కూడా ఇచ్చారు న్యాయమూర్తి గారు, అంటే జడ్జి గారు. దీనిని కూడా గమనంలో పెట్టుకోవాలి. అంతేగాని బెయిల్ ఇచ్చేశారు కాబట్టి నిర్దోషులు, బెయిల్ ఇవ్వలేదు కాబట్టి దోషులు అనే పద్ధతి కరెక్ట్ కాదు, ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఆ కోణంలో చూసినప్పుడు కనీసం ఆ మినిమం రాతగాడికి ఆ బెయిల్ ఇచ్చారు అనే చోట ఇలాంటి హెడ్డింగ్లు పెట్టినా సరిపోయేది. బహుశా వాచిపోయినట్టుంది. బెయిల్ ఇచ్చినా కూడా ఇలాంటి రాతలు రాస్తున్నారంటే సోషల్ మీడియాలో తాట తీస్తున్నారన్నా మనం పెట్టొద్దు ప్రస్తుతానికి, తర్వాత ఎప్పుడైనా పెడదాము అని. అది ఈ మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చిన సందర్భంగా తర్వాత జరిగే పరిణామాల మీద ఒక అంచనా, ఇదేమో నిర్ధారణ కాదు. బై.